బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చి తీరుతుందని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. మొగుళ్లపల్లి మండలం ఇస్సిపేటలో జరిగిన గ్రామ సభకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రజాపాలన, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఇంకా సమయం ఉన్న నేపథ్యంలో అర్హులుగా ఉన్నవాళ్లు దరఖాస్తులు చేసుకోవాలని కోరారు. ప్రజలకు ఇచ్చిన అనేక హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు.
ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం నాలుగు అంశాలు. పేదలకు ఇందిరమ్మ ఇండ్లు కట్టించాలని, గత ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. రేషన్ కార్డు లేని వారికి కొత్త రేషన్ కార్డు ఇవ్వాలని, మీ కుటుంబంలో సభ్యులు గత పది పన్నెండేళ్ల నుంచి మరి సభ్యులు పెరిగితే ఆ కార్డులో సభ్యులను చేర్చుకోవాలని, దరఖాస్తు ఇవ్వాలని, అదేవిధంగా వంద రోజుల జాబ్ కార్డులో నెలకు ఇరవై రోజుల పనికి పోయేటువంటి భూమి లేని నిరుపేదలు వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉంటారో, మేము ఎన్నికల ముందు చెప్పాం, వాళ్ళు వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు మీ ఖాతాలో జమ చేస్తా అని చెప్పాం. అది జమ చేయాలని, అదేవిధంగా భూభారతిని తీసుకొచ్చాం. భూభారతి అంటే ధరణి గత ప్రభుత్వం ప్రవేశపెడితే మన భూమి ఖరీదు పెట్టి కొనుక్కున్నా, పది ఇరవై సంవత్సరాల నుంచి దున్నుకున్నా, పట్టా పాస్ పుస్తకం మనకు రాకుండా మన భూమి దున్నుకుంటాం, ఇంకోడు మన భూమి వేరోని పేరు మీద పాస్బుక్ ఉండి వాడు రైతు బంధు తిన్నాడు పదేళ్ళు. కలెక్టర్ దగ్గరికి పోయినా, తహసీల్దార్ దగ్గరికి పోయినా, ఆర్టీఓ దగ్గరికి పోయినా వాళ్ళ చేతిలో ఏమి లేదు. ఆ ధరణిని అట్లా తీసుకొచ్చారు. అలాంటి ధరణిని ఇప్పుడు రద్దు చేశాం. రద్దు చేసి అసెంబ్లీలో బిల్లు పెట్టి గవర్నర్ ఆమోదం తెలియజేసి ఖరీదు పెట్టి కొనుక్కున్న భూమి కానీ, లావాని భూమి కానీ, ప్రభుత్వ భూమి కానీ, అది సీలింగ్ ల్యాండ్ కానీ ఎవరైతే దున్నుకుంటున్నారో మరి అదేవిధంగా వాళ్ళందరికీ కూడా మరి తహసీల్దార్కే ఆర్టీఓకే పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చే అధికారం ఈ యొక్క వెసులుబాటును ఈ ప్రభుత్వం కల్పించింది. అలాంటి వారు మీకు పట్టాలు కావాలంటే ఈ రైతు భరోసాలో ఈ గ్రామ సభ ద్వారా దరఖాస్తు మీరు ఇవ్వండి. వాళ్ళందరికీ కూడా పట్టా పాస్ పుస్తకం ఇచ్చి మీకు రైతు భరోసా పంటకు ఐదు వేల రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చింది ఎకరాన, ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు ఈ ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచే మీకు బుక్ ఇచ్చి అమలు చేయబోతున్నాం, మీ ఖాతాలో వేయబోతున్నామని సందర్భంగా.